Hi friends, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మొత్తానికి అయితే ఈరోజు పనికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే దారుల అల్లకం సైడ్ బెడ్ చెక్కేది అనమాట. సో ఫ్రెండ్స్, మొత్తానికి దారుల అల్లకం అంటే ఎలా ఉంటుంది అనేది మా డైలీ వ్లాగ్లలో వచ్చి మామూలుగా అయితే పనిచేసే విధానం మీకు చూపిస్తాను అనమాట. ఈరోజు మేము పనిచేసిన విధానం ఏంటంటే ఇదే అనమాట. ఒకసారి చూడండి ఎట్లా ఉంటుందో. ఇలా కట్ చేసి అంతే. ఇప్పుడు తీగ ఏ విధంగా అల్లిస్తే అనమాట, ఇది రెండో స్టెప్ కలిగిస్తే దీన్ని ఇట్లా అల్లిస్తారు దీన్ని. ఇట్లా అల్లుకున్నప్పుడు దీని మీద ఎక్కి టాప్ ఎక్కేస్తాను అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. గాయత్రి అయితే పనికి వెళ్ళింది అనమాట. గాయత్రి ఇంటికి వస్తుంది. గాయత్రి నుంచి సగం టాప్ ఉంటుంది అనమాట. గాయత్రి అయితే మొత్తానికి చెనక్కాయ పెరుగుకి అయితే వెళ్ళాము ఫ్రెండ్స్. మొత్తానికి ఇప్పుడు ఎలా ఉంది దీని సైడ్ ఒకసారి చూపిస్తారండి. ఇప్పుడు నేను అల్లినాను కదా, అది చూడండి ఒకసారి ఎలా ఉందో. చూడండి, మొత్తం ఫుల్ కాకర తోట అన్నమాట. మొత్తం ఈరోజు ఉదయం నుంచి పనిచేసిన ఫ్రెండ్స్ మొత్తానికి ఇది అనమాట. ఇంకోటి వచ్చి ఈ కాలువలు చెక్కాం అనమాట. చూడండి కాలువలు ఎలా చెక్కాము. కాలువలు చెక్కి ఎరువులు వేసాం అనమాట. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు ఉదయాన్నే అయితే అన్నం సద్దానం పోసారు, సద్దానం తిన్నాము. వేడివేడిగా అన్నం చేసి అన్నంలో ఊరగాయ పెట్టారనమాట. ఊరగాయ తినేసి ఇంకా అయితే ఇప్పుడు టైం అయితే మొత్తానికైతే 12:36 అయితే అయింది. ఇంకా టైం అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. ఈ పని చేసిన దానికి ఎంత వచ్చిందంటే మాకు కూలి 300 వచ్చింది అనమాట. ఈ 300 కూలితోనే ఇలాగ గడిపోతుంది మా కాలాన్ని. మొత్తానికైతే గాయత్రి అయితే ఇంటికి అయితే వచ్చేసిన తర్వాత గాయత్రి కాడ వీడియో చేస్తాను. ఆడ నుంచి కంటిన్యూ అవుతుంది అనమాట వీడియో. ఎలా ఉంటుంది ఏంటంటే ఒకసారి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఏమ్మా, అయింది పనా?
ఇప్పుడైంది.
ఆ?
ఇప్పుడైంది.
రేపులే పనా?
ఈరోజు లాస్ట్.
లాస్ట్ అయిపోయిందా? గబగబా అన్నం వండు, పోదాం తినేసి. భయపడతా చూడండి ఫ్రెండ్స్ గాయత్రి. దాంట్లో ఉడుతుందా? ఒకటిన్నర గ్లాస్ వేసిన.
ఉడికిపోయింది.
దించేది.
అబ్బా, చీలతో మంటలు.
ఏమే, ఈరోజు ఎక్కువ పనా?
చెట్లు ఎక్కువ, గొబ్బి చెట్లు ఎక్కువ.
గొబ్బి చెట్లా?
అడవి తీరుపు చేసేటే.
ఏమే?
అంత అన్ని చెట్లు. బుడంకాయ ఆకులు. చెట్లు. అంత నిప్పులు.
ఏ చెయ్యి చూపించా ఎంత మాత్రం ఏమైనా రంగు వచ్చినాయా? ఏంది అట్లా? ఉండు, ఉండు, ఉండు.
ఏందబ్బా అట్టే లేచిపోయింది దీనికి. వా, భయంకరంగా లేచిపోయింది. ఏంది ఏ ఘాట్లో?
మూలాలు ఇట్లా.
ఏంది అట్ట అయిపోయింది? ఇప్పుడు తుమ్ము లేచిపోయింది అట్టే. అరే వెళ్ళే పని రెస్టా? ఏయ్, మాకు లేదు రెస్ట్, మాకుంది ఫుల్గా.
నాకు అయిపోయింది పని. అన్నం వచ్చేలా.
మంచిగా నువ్వు వచ్చే లోపల నువ్వే కదా ఫోన్ చేసింది అన్నం వండమనేసి.
లేట్ అయిపోతుంది అయింది కదా.
అందుకనేసి నేను కూడా ముందుగానే రెడీగా సామాన్లు గీమాన్లు కడుక్కునేసి ఇదో దాంట్లో వేసి ఆ సామాన్లు కడిగినా రెడీగా అన్నం వండుతామనే అప్పుడు వచ్చేసిన. ఇది ఉడతదో ఉడకదో అనుకుంటానే మనుషులు రాజులిపోయా. ఏంది?
చిన్న కష్టం కాదు.
కష్టమా?
చిన్న కష్టం కాదు. చెట్లు పడిపోయినాయి. ఆ చెట్లల్లో ఈ గొబ్బి చెట్లు, తీగలు, ఏ పక్కన చెట్లు మంటలు వచ్చేసినాయి.
చెయ్యిలు కూడా పట్టుకోలేకపోతున్నాం కదా గాయత్రి.
చిన్న నొప్పులు కాదు. రెండున్నర కయ్యి. చిన్న పెద్ద కదా అయితే, పెద్ద కయ్యలు.
కూర చేసింది ఇంకేమన్నా కూర? ఆ? ఎంత టమాటా పచ్చడి చేస్తావా?
చేసుకోవాలి, ఒక్కసారి రాత్రి కూడా చేసి చేసుకోవాలి.
బా.
వండే పని ఉండదు నాకు. తినేసి పని అంటే ఇంక లేను. <laughs> తెల్లారిపోద్ది. ఆవిరి వచ్చేస్తుంది.
నీళ్ళని బయట పోసాను.
నీళ్ళన్నా?
ఇయ్యి కుడితి నీళ్ళు.
కుడితి నీళ్ళా?
మా అక్కలు ఏం పెట్టలేడా, అందుకని బయట వేసా.
ఆ గిన్నెలో పోసేస్తుంటారు.
ఆ బిందెలో పోయలే, కింద పోసాను పోయి.
చేయి పట్టుకోలేకనే.
ఎన్ని గంటలు తిన్నారు అన్నమా?
అన్నమా? 10 గంటలకి.
మేము 9:30 తిన్నాం.
మేము తినే కాడికి 10 అయిపోద్ది.
ఏం డిన్నర్ బే చేయలే?
అడిలో బిడ్డలు చేస్తలే.
ఎక్కడైతే ఉంది డిన్నర్ చేసినాక?
చేయలే.
ఏం కాదు, స్నానం చేసేసి అప్పుడే?
పని అయిపోయి వచ్చింది కదా, అన్నం తల పోసేసుకున్నా.
తలస్నానం చేసావా?
మట్టి అంతా తలకాయలో పడిపోయింది తలకి, తలస్నానం చేసేసిన.
నాకు కూడా మట్టి ఉంది బాగా తల్ల ఫుల్గా.
ఇప్పుడు పోసేసుకుంటే ఆరిపోద్దని పోసేసుకున్నాను.
ఎండ ఉందండి బయట?
ఎండ లేదు బయట. ఫ్యాన్కి ఆరబెట్టుకోవాలి. మా తలకాయ నొప్పి వస్తుంది, అందుకని పోసేసుకున్నా. పొద్దున్న కాబట్టి ఎట్ట తిరిగి వంటలు అయిపోయింది కాబట్టి అయిపోయి పోసేసుకున్నా, స్నానం సిద్ధం అయిపోయింది. చేతులు మాత్రం నొప్పులు తగ్గలే ఇంకా నాకు.
<laughs> తగ్గలే నొప్పి. ఒకసారి మీ మామ వాళ్ళ ఇంటికాడ చూద్దామా? వాళ్ళు లేరు, ఊరి నుంచి రాలా, ఎలా ఉందో ఆ ఇల్లు చూసేద్దాం ఒకసారి.
చూసిద్దాం.
పోయి చూద్దామా? సర్లే.
కానీ అయితే కాలిపోతుంది.
ఈ స్విచ్ బోర్డు మార్చాలి గాయత్రి మనం. ఈ స్విచ్ బోర్డు వల్ల ఇబ్బంది అయిపోద్ది ఇంకా మనకి. ఏమే?
<laughs> నోటి పెట్టుకున్నా. తిరిపేసిరా.
అన్నం ఏం కూర చేసావా?
కూర బెండకాయ కూర చూడు ఉంటుంది. బెండకాయ.
సో ఫ్రెండ్స్, మొత్తానికి పని నుంచి రాగానే అయితే అన్నం వండుతున్నా. ఇప్పుడు గాయత్రి వచ్చి మొత్తానికి బెండకాయ కూర చేసింది వేడి వేడిగా. ఎప్పటికి ఇది?
రాత్రికి.
రాత్రికా?
కొంచెం అలా అంత తింటాము, మళ్ళీ కొంచెం జర రాత్రి తిన్నాం.
సరే.
ఎందుకంటే మధ్య తినలేదు కదా, కొద్దిగా తినిందా.
తలిపేసి.
అన్ని పనులు ఇప్పుడు అయినాయి నాకు. ఇంకొంచెం కొంచెం అటు పోయి చేసి వచ్చి అన్నం తినేసి కొంచెం ఫ్రెష్ తీసుకోవాలి.
బయట బాగా చల్లగా ఉంది.
బాగా చల్లదడుతుంది గాలి. ఇటు పోదాం, ఇటు పోదాం.
అటే బా చల్లగా ఉంది గాయత్రి బయట.
చల్లదడుతుంది గాలి, చల్లదడుతుంది గాలి. ఈ పక్క, ఆ పక్క అయితే ఇంకా బాగుంటుందేమో. లేదురా.
మా అక్కకు బాగా, అందుకనేసి హాస్పిటల్ పోయి వచ్చేస్తారులే.
వచ్చేసినట్టున్నారా?
హాస్పిటల్ పోయి వచ్చేసారు.
వచ్చేసినారు. అబ్బాయి పక్క మళ్ళీ తాగుతుంది గాలి.
చల్లగా గాలి.
చల్లగా తాగుతుంది. ఇక్కడ కొంచెం చల్ల నా జడ ఆరిపోద్ది. తడి తీసేసినారా?
చూడా, నేనే తడి తీసిన.
నువ్వే తీసిందా? వా ఎట్ట అయిపోయింది వానకి, వానకి జట్టు అయిపోయినదా.
చిన్న ఎట్లా ఉంది కదా, బాగుంది చూడు.
గందరగోళంగా ఉన్నది,
ఇదంతా చిమ్మి నీట్గా క్లీన్ చేయాలి ఇంకా. ఎట్లా ఉంది భయంకరం వల్ల
భయంకరంగా ఉందంటే చిన్నగా లేదు, చిన్నగా లేదు,
ఎలా ఉంటుందో నువ్వు అసలు ఇప్పుడు ఊహించావా?
చిన్నగా లేదు. ఇంక దీని అంతా కూడా వంట ఇంకొక గంట పడుతుంది నాకు. అది ఎట్లా చెట్లు మొలవాల, చెట్లు కానీ మొలిసింటే ఏడొచ్చేసినాయి చెట్లు.
అవును, సైడ్ ఉంది బా చెట్లు. అదో అదే కదా, క్లీన్ చేస్తా అట్లా.
ఇప్పుడు చేయలేను చిమ్ముతా అంతే, ఎందుకంటే చిన్న నొప్పులు కదా నాకు.
చిమ్మి ఉందనే చిమ్ము.
చెట్లు పుట్లు కొరకట్లు ఆడేసేసినారు
సర్లే చూసుకో, నీకు హెల్త్ బాగాలేదు ఒకటి. చెట్లు గబ్బు చెట్లు కూడా భయంకరం వచ్చేసినాయి బా.
వచ్చేస్తున్నాయే. లైట్
ఏడు నుంచి ఏడు నుంచి
ఇది రాదా?
ఏది రాదా?
అది రాదు.
ఏమే
పొరకడు జట్టేసింది అది వానలో తడిసి తడిసి. ఏం తెగలు
దాని మీద అది.
తెచ్చి పెట్టేస్తా. ఏడ వాళ్ళు పరేసి వెళ్ళిపోయింది.
ఈ చెట్లు టెంకాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. వాడే టెంకాయలు 2 టెంకాయలు వచ్చినాయి గాయత్రి.
పెద్దవైనాయా?
పెద్దవాళ్ళ చిన్నవి,
చిన్న టెంకాయలేనా?
చిన్న టెంకాయలు.
పోలు చెట్లు వచ్చినాయి పెద్ద కాయలు, పక్కింటి చెట్లు.
ఏ చెట్లా?
మన చెట్లు రాల.
ఈ నిమ్మకాయలు వచ్చినాయి మళ్ళీ ఎట్లా?
ఏంది
నిమ్మకాయలు
నిమ్మకాయలు ఆ రోజు మనం కోసేసింది కదా, మళ్ళీ రాలా.
కోయేసారా? ఎప్పుడు కోయేసావా?
ఒకరోజు మనం పులుసు అన్న చేసుకోవాలంటే ఊరే పోయే రోజు, ఊరే పోయే రోజు, ఆ రోజు
రేపు రెస్ట్ తీసుకో గాయత్రి అయితే, అదేదా?
అంతే కదా అయితే. అట్టంట్లేనా తలారు అట్టనుకొని తాత తలారి కాడికి వచ్చేసి డబ్బులు ఇచ్చేసి తొడుకుని నేను పనికి.
రేపు తీసుకొచ్చేస్తానులేగా నేను.
మళ్ళీ తీసుకొచ్చేస్తాడు చూసి తలారితో ఇయ్యలేదు కదా నాకా, తలారితో తీసుకొచ్చేస్తాడు ఎక్కువ కాడ.
ఆ పెరుగు బయటనే పెరగలేవా?
నేను పెరగలేను ఈరోజు అంతా చెట్లు పెరికి పెరికి చీలతో మంటలు పడుతున్నాను.
ఇంకా మీ మామలు లేకపోతే మనమే చేయాలి పనులు.
చిన్న చెట్లుగా పెరిగింది, అడుగు మొత్తం పెరిగి చిన్న చెట్టు కనబడలేదు దాంట్లో.
అందుకని ఆ చెట్లు పెట్టినా
ఆ చెట్లు పెరికి ఆ చిన్న చెట్టు పెరికే కాడికి నేను బొబ్బలు పగిలిపోయినాయి, బుడుపులు బుడుపులుగా. చూడు అట్లనే ఎర్రగా అయిపోయినది, కోసేసుకుందు
ఇది ఎట్లా కదా దాని చిప్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ స్నానం చేశారు, మళ్ళీ భయంకరంగా అనిపిస్తాయి ఏదా
సైడ్లో.
సైడ్ పుండు అయిపోయింది.
అది తెగేసింది, అది చెట్టు పెట్టుకుని చూడు అట్ట అయిపోయింది.
బా బా ఇది అయితే పుండు ఎగిరిపోదా బా. ఏం ఇంత ఇంత గట్టిగా పెట్టి చేస్తారు పనులా?
ఆ మాత్రం నా చెయ్యి చెట్లు పెరకొద్దా? పెరకపోతా
మరి అంత గట్టిగా పెరిగేదా?
అది చిన్నగానే పెరుగుతుంది, ఎంత గట్టిగా ఉన్నాయి.
సో ఫ్రెండ్స్ మొత్తానికి బయట అయితే వాతావరణం అయితే చాలా చల్లగా అయితే ఉన్నది. ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది మొత్తానికి. బయట అయితే కూలింగ్గా మొత్తానికి పచ్చని పైరుతో మొత్తానికి మన విలేజ్ అంతా మొత్తానికి అయితే అందంగా తడిసిపోతుంది. చుట్టూ భలే ఉంది ఫ్రెండ్స్ చూడడానికి. చూడండి మీరే ఎట్లా ఉందండి. కైలు దున్నేశారు మళ్ళీ గాయత్రి, కైలు దున్నేశారు మళ్ళీ.
ఓ పంటలు వేస్తారు ఇంకా వానలు ఎగిరిపిల్ల ఇంక పంటలు వేసేస్తారు
మళ్ళీ 20 తేదీ అన్నారు, మళ్ళీ 20 తేదీ నుంచి అన్నారు.
మళ్ళీ వానలా.
20 తేదీ నుంచి అన్నారు.
మన గ్యాస్ అయిపోచేసింది, ఈ వానలు రాకముందునే గ్యాస్ తెచ్చుకోవాలి మనం.
అదే కదా ఆలోచన చేస్తున్నా కూడా. ఇంకేం చేసేదా ఉన్నదంతా.
ఈ పొద్దుకి ఇంకా తగ్గుతుంది మంట, ఈ పొద్దుకి ఇంకా తగ్గుతుంది మంట.
రేపు అయిపోద్దాం చూడు చేసి.
ఏమో చెప్పలేను, చెప్పలేను, చెప్పలేం.
రేపు కానీ అయిపోయిందా?
వండతా కూడా అయిపోయింది అనుకో, ఇంకేం చేయలేం.
ఏం చేస్తారు?
చేతిలో డబ్బులు ఉంటే అప్పటికప్పుడు తెచ్చుకోవచ్చా, లేవు ఇంకేం చేయాలా. ఏమో ఆయిల్మెంట్ పడుతుంది దాని చిక్కటి పైన ఆయిల్మెంట్.
ఏదే ఆయిల్మెంట్ ఎవరిది? ఈ వాన పడినప్పుడు ఏం కాకుండా పొయ్యిలకి వేసినారా? కుక్కలు లోడేస్తున్నాయి భయంకరంగా.
నేనే పెట్టా, కుక్కలు జడదేసేసినాయి.
అదే అదే ఈ పక్క
అప్పుడే కదిలింది టాటా ఫోన్ అలా అన్నానా డ్రాకా అని కదిలింది. ముట్టు ముందుకు వెనక్కి వచ్చిన,
ఎట్ట ముందుకే.
ఎటు ముందుకు అటు వెనక్కి వచ్చింది నేను. స్టార్ట్ అయింది బండి.
కోళ్ళు జడ చేసేస్తున్నాయి.
అయిపోయిందా?
అయిపోయింది.
నెక్స్ట్. <laughs> గాయత్రి గారు రెండు యాభైలు కాదు, ఒక 50 కూడా లేదు.
ఒక్క 50 కూడా లేదు.
నేను పని మే ఈరోజు బుధవారం సిటీ వస్తాడు, ఏం కడతావు?
నేను ఏం చేసేది, నాకు అల్లు. ఈరోజు తాత చిల్లర అనుకున్నా, తాత కూడా ఇలా వెళ్ళాడు. ఇంక రేపు వస్తే రేపు తీసుకోవాలా.
అదేలే, ఈరోజు సీట్లు కడతా అంటే.
నేను చెప్పింది ఈ వారం చెప్పలే, పోయిన వారం అని చెప్పిన.
పోయిన వారం కట్టినావా?
పోయిన వారం ఆయన నా కాడ ఉన్నాయి, ఆయనే తీసుకోవాలా.
సో ఫ్రెండ్స్ చూడండి,
ఇప్పుడు లేవు, నేను ఇంక నేనేం చేయను. ఇవి ఒక్కర ఊడ్చేయాల.
ఈ ఒక్కర ఊడ్చేసి మొత్తానికైతే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంకైతే ఇంటికైతే బయలుదేరేస్తాను అనమాట. ఇది ఇంకా మా నాన్న ఇంటికాడ లేకపోయేసరికి చూడు ఎట్లా అయిపోయిందో, పాడు పడిపోయినట్టు అయిపోయింది ఇల్లు ఫ్రెండ్స్. ఒకప్పుడు ఇదంతా కలకల అంటుంది. మా నాన్న అయితే మొత్తానికి బయట వెళ్ళాడు ఊరికి. మా నాన్న మా అమ్మ ఇద్దరు కలిసి బయట వెళ్ళిపోయారు అనమాట. ఇంకా గాయత్రి నేను వచ్చి ఇక్కడికి వచ్చి ఎలా ఉంది ఏదో చూసాము. చూసేసరికి ఎలా ఉంది అయితే ఉన్నది మొత్తానికైతే. సో గాయత్రి, ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది? హ్యాపీ అనిపించింది?
హ్యాపీగా ఉంది.
ఏమే? కొంచెం కష్టంగా ఉంది.
కొంచెం కష్టంగా ఉంది.
పని చేసి. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే
ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి వ్లాగ్స్ కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి ప్లీజ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.
బాయ్.